హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేనేం చెప్తున్నానంటే, ఏపీపీఎస్సి గ్రూప్ 2కి సంబంధించి డిసెంబర్ 30న రోస్టర్ కేసు క్లోజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడన్గా స్పోర్ట్స్ కేసు తెర మీదకి రావడం, అది జనవరి 8కి పోస్ట్పోన్ చేయడం, అంటే ఈరోజు. సో అది కూడా ఈరోజు హైకోర్టులో స్పోర్ట్స్ కేసు క్లియర్ అయింది. ఒక గ్రూప్ 2దే కాదు, గ్రూప్ 1 స్పోర్ట్స్ కేసు కూడా క్లియర్ అయింది, క్లియర్ చేశారు. కాకపోతే ఏమైంది అని అంటే, గ్రూప్ 1కి సంబంధించి ఒక డిఎస్పి పోస్ట్ని హోల్డ్లో పెట్టారు. గ్రూప్ 2కి సంబంధించి ఒక ఎక్సైజ్ ఎస్ఐ పోస్ట్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. అయితే మనకి ఈరోజు కేసు నెంబర్ 63, 64, 65 అనమాట. సో డిఎస్పి, ఎక్సైజ్ ఎస్ఐ ఈ రెండు హోల్డ్లో పెట్టిందేమో 63 కేసు. 64 కేసు ఏంది అని అంటే, ఒక ఏఎస్ గ్రూప్ 2లో ఒక ఏఎస్ఓ పోస్ట్ను కూడా హోల్డ్లో పెట్టడం జరిగింది. అయితే కేసు నెంబర్ 65 ఏంటిది అని అంటే, ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ని ఒకసారి మళ్ళీ వెరిఫై చేయాలి అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అది నెగ్లిజిబుల్. దానివల్ల గ్రూప్ 2 రిజల్ట్స్ ఇవ్వడానికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే, గ్రూప్ 2కు సంబంధించి కోర్టులో ఎటువంటి పెండింగ్ లేదు, అన్ని కేసులు కూడా క్లియర్ అయిపోయినాయి. సో దీన్ని బట్టి చూస్తే వీలైనంత త్వరలోనే రిజల్ట్స్ వస్తాయి అనేది మాత్రం స్పష్టమవుతుంది. కాకపోతే నేనేం చెప్తున్నానంటే, ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఏంటంటే, ఏపీపీఎస్సి గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 రిజల్ట్స్ ఇవ్వాలి అని అన్నారు కాబట్టి, సో ఇప్పుడు మారిన పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా గ్రూప్ 1 అంటే ఇంకా 6 వీక్స్ ఉంది కాబట్టి, అంటే గ్రూప్ 1 రోస్టర్ కేసు ఇంకా క్లియర్ కాల. గ్రూప్ 1 స్పోర్ట్స్ కేసు క్లియర్ అయింది, గ్రూప్ 1 రోస్టర్ కేసు క్లియర్ కాలేదు కాబట్టి, సో మన వాళ్ళు చాలామంది కూడా గ్రూప్ 1తో సంబంధం లేకుండా గ్రూప్ 2 రిజల్ట్స్ వీలైనంత త్వరగా ఇవ్వాలి అని కోరుతున్నారు. కారణం ఏంటిది అని అంటే, ఇప్పుడు మళ్ళీ 6 వీక్స్ తర్వాత కూడా ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి, గ్రూప్ 2 రోస్టర్ కేసు ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి వీలైనంత త్వరగా రిజల్ట్స్ ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. కాకపోతే గ్రూప్ 1కి గ్రూప్ 2లో కామన్ మెంబర్స్ ఒక 30 మెంబర్స్ ఉండాలని ప్రచారం జరుగుతుంది. అయితే నాకు తెలిసి అయితే 30 మెంబర్స్ అయితే కాదండి, లెస్ దాన్ 10 మెంబర్స్ ఉన్నారనేది పాయింట్. సో ఈ నేపథ్యంలో ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఏపీపీఎస్సి కూడా వీలైనంత త్వరగా గ్రూప్ 2 రిజల్ట్స్, అంటే పొంగల్ ముందు కానీ లేదా తర్వాత 1-2 డేస్లో అయినా వీలైనంత త్వరగా గ్రూప్ 2 రిజల్ట్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you very much.